ఏ సినిమా అయితే నువ్వు చేద్దాం అనుకుని మానేసి అక్కడ ముగ్గురు కుర్రాళ్ళని చెట్టు కట్టి కాల్చేసారు అన్నది ఎవరా కాల్చిన వాళ్ళు పోలీసులు పోలీసులే కాల్చ పోలీసులే పిల్లలు నక్సలైట్ పార్టీలో చేరారని కొరియర్స్ అని చెప్పి కాల్చారు చెట్లు కట్టేసి ఓకే సో ఆ ఎన్కౌంటర్ వార్త విన్న తర్వాత చాలా బాగా అనిపించింది నేను ఆ ఎన్కౌంటర్ పేపర్లో ఊళ్ళో ఉన్నాను షూటింగ్ షెడ్యూల్ అయిపోయింది మళ్ళీ వెళ్ళే బదులు మద్రాసు నుంచి వెళ్ళడానికి ముందు ఊళ్ళో ఉండి ఊరి నుంచి మద్రాసుకెళ్ళానే ప్లానింగ్ షూటింగ్ గ్యాప్ ఉంది రాముడు వచ్చాడు ఒక దాదాపు వన్ మంత్ గ్యాప్ ఉంది ఇంకో షెడ్యూల్కి ఆ టైంలో న్యూస్ పేపర్లో చూశారు చూసరికి చాలా ఉద్యోగానికి గురయాను అసలు స్నానం చేసేసి తిన్నానో లేదు కూడా తెలియదు తిన్నాను బట్ ఆ తింటున్న విషయం కూడా తెలియదు బస్సేకి వెళ్ళిపోయా చౌటుపలకి వచ్చాడు ఫస్ట్ వాళ్ళ సరౌండింగ్స్ అని చౌటుపల ఏమైనా ఉంటాయి మనకి అడిగి ఉంది కదా చట్టుపల్ల వస్తే ఒకరు ఒక ఒక పిల్లోడి పేరెంట్స్ జామ బండి మీద జామకాయలు అమ్ముతుంటారు అంటే చాలా పూర్ కండిషన్లో ఉన్న పేరెంట్స్ అందరు అవన్నీ చూసిన తర్వాత అసలు ఈ దేశ సంపద వీళ్ళు ఈ యువత ఈ దేశ సంపద ఈ దేశ సంపద చెట్ల కాల్చి కట్ట కట్టేసి కాల్చబడ్డవి ఏంటి అది తొలిచింది బాగా నన్ను అదే ఇంకా విపరీతంగా వెంటాడింది మళ్ళీ బాలకృష్ణ గారితో మళ్ళీ నీకు కనెక్ట్ కుదరలేదా కుదరలే అంటే చాలా చాలా సందర్భాలు అనుకున్నాం కానీ కుదరలే మరి చాలా భద్రాచలం తర్వాత కూడా అనుకున్నాము ఎందుకు సెట్ అవ్వాలి కూడా మంచి ఇట్టుచలం కూడా చాలా మంచి ఇట్టు అవును తర్వాత బాలకృష్ణ గారితో చేయలేకపోయినా ఆ బాండింగ్ అలాగే బాండింగ్ ఉంది వెంకటేష్ గారితో చేసావు అవును అదే సినిమా యాక్చువల్ గా బాలకృష్ణ గారితో చేయాలి సేమ్ సినిమా జయమందిరనే సేమ్ కంటెంట్ సేమ్ కంటెంట్ ఓకే అది ఎలా జరిగిందంటే అంటే ఉషా కిరణ్ లో ఒక సినిమా ఒప్పుకున్నాను నేను ఇది యమజాతకుడు తర్వాత యాక్చువల్ ఉషా కిరణ్ ఎన్కౌంటర్ తర్వాతనే ఓ ఆఫర్ ఇచ్చారు చేస్తాను శ్రీరాములయ వచ్చింది శ్రీరాములయ్ అయిన తర్వాత చేస్తాను అప్పుడు యమజాతకుడు మోహన్ బాబు గారిని నేను చేసుకుంటానంటే సరేనని చెప్పి వెళ్ళి చెప్పొచ్చారు రామజురావు గారికి సరే ఇట్లా మోహన్ బాబు గారు ఓన్ బ్యానర్ అండి నేను చేస్తాను దాని తర్వాత మనం చేసుకున్నాం అండి సరే అన్నాడు ఆయన ఆయనకు చాలా ఇంట్రెస్ట్ నా మీద సార్ ఖర్చు చెప్పడానికి వెళ్ళాను ఖర్చు చెప్పాను బాగుంది అన్నాడు వచ్చేసాము తర్వాత దాంట్లో కొన్ని క్వశ్చన్స్ అడిగాడు నన్ను అడిగితే సరే అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాము నెక్స్ట్ డే వెళ్తే ఆయన ఏదో బిజీగా ఉన్నాడు నమస్తారన్నాను ఆయన నమస్తే అన్నట్టుగా అన్నాడు కూర్చున్నాం మళ్ళీ అని పంపించేసాడు నేను బయటికి రాగానే అడిగాను ఏంటి గుర్తుపెట్టాడు నేను రామాచారావు గారు అని గుర్తుపెట్టుకునే ఎలా ఉంటుందో ఏదో బిజీలో ఉన్నట్టున్నాడు ఆయన వినే మూడలేడు ఇప్పుడు మళ్ళీ పిలుస్తాములే అన్నాడు సరే అండి ఒక ఐదు రోజుల తర్వాత మళ్ళీ తీసుకెళ్ళారు నన్ను తీసుకెళ్ళి ఎంటర్ అవటంతోనే సమస్య సార్ నా పేరు శంకర్ అన్నాను తెలుసు కూర్చోండి సార్ మన ఏంటి సార్ మీరు గుర్తేయబట్టలేదు గుర్తుపెట్టపోవటం కాదే తెలియదు గుర్తుపెట్టలేదు సరే కానీ ఆ కథలో అది చాలా బాగుంది అది ఎవరికి చెప్తా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు చెప్తానండి కథ బాగుంటుంది అన్నాను ఇమీడియట్గా బాపనేటి గారు చెప్పేసి టైం తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి కథ చెప్పేది ఆయనకు నచ్చింది కానీ అది ఎందుకో మెటీరియల్స్ కాలే మరి అది ఎందుకో కథ బాగానే ఉంది లైన్ బాగుంది సార్ నేను మాట్లాడేది మరి మరిగా బాగానేం సార్ అని అన్నాడు ఆ టైంలో అది ఏదో బ్రేక్ వచ్చింది బ్రేక్ వచ్చిన తర్వాత వాళ్ళు నాకు ఇంకొకటి చెప్పించారు మోహన్ గారి సినిమా ఆడియో ఫంక్షన్కి వెళ్ళాను నేను వెళ్తే అక్కడ సురేష్ బాబు కనపడ్డాడు శంకర్ నీ దగ్గర కథలు ఏమైనా ఉంటే చెప్పు వెంకటేష్ కావాలి చేద్దాం అనుకుంటున్నాం అంటే సరే బాబు అని అన్నాను త్రీ ఫోర్ డేస్ అయింది ఉషా గెస్ట్ హౌస్ లో సిట్టింగ్ లో ఉన్నాను ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఇది బాలకృష్ణతో చేస్తే బాగుంటది అనే కాదు ఉంది ఒకటి సో ఇది ఏదో కొంచెం ఇతను బాడీ లాంగ్వేజ్ గా సెట్ చేస్తే బానే ఉంటుందేమో అనిపించింది అనిపిస్తే పర్చు వెంకటేశ్వర్ కింద రూమ్ లో మేము పైన రూమ్ కింద రూమ్ లో వేరే సిట్టింగ్ మౌలి గారి సినిమా షూటింగ్ సిట్టింగ్ ఇక్కడే కదా ఇక్కడే మన గెస్ట్ సైడ్ అవును ఆయన మౌలిగారు డైరెక్టర్ సినిమా సిట్టింగ్ కోసం ఆయన వస్తున్నాడు సరే నేను ఈవినింగ్ వెళ్తూ కింద దిగుతుంటే కనబడ్డాడు అన్న ఇది మొన్న సురేష్ బాబు ఇలా అన్నాడు అడిగాడు నన్ను లైన్ ఒకటి బాగానే ఉంటుంది అనిపిస్తుంది పది నిమిషాలు కూర్చుందాం అన్నాను రాని లోపలికి వెళ్ళాం ఆయన సిట్టింగ్ అయిపోయి ఆయన కూడా బయలుదేరుతున్నాడు టెన్ మినిట్స్ చెప్పా ఏ చాలా అని చెప్పేసి ఇమీడియట్ గోపాలకృష్ణ గారికి ఫోన్ చేశాడు ఏ గోపాలకృష్ణ శంకర్ లైన్ చెప్పాడు అసలు సురే బాబు అడిగాడట ఇప్పుడు వినేసి అర్జెంటుగా అన్నాడు డైరెక్ట్గా గోపాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళా ఇంటికి వెళ్తే పరచూర వెంకటేశ్వర గారు అల్లుడు కూడా అక్కడే ఉన్నాడు వెళ్ళి ఆయనకి చెప్పే టైంకి ఇది ఆ దాదాపు రాజగోపాల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది ఇద్దరు ఉన్నారు చాలా బాగుందండి అసలు గోపాలకృష్ణ గారు అయితే ఇది గోపాలకృష్ణ గారు బాబు ఫోన్ చేసి బాబు అసలు ఎక్స్ట్రా అండి కదా ఇది నన్ను అర్జెంటుగా విను ఇట్లా శంకర్ చెప్పాడు నాకు అనేసరికి సరికి రేపు ఈవినింగ్ కూర్చున్నాం ఆయన ఈవినింగ్కి అది వన్ అవర్ అయింది కదా నెక్స్ట్ డే ఈవినింగ్కి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వంటీ టూ అవర్స్ మాక్సిమం అంటే దానికి దానికి ఒక కిక్ ఉంది ఆ కథకి ఒక ఇది ఉంది సురేష్ బాబు చెప్పేసరికి ఆయన అసలు చాలా బాగుంది మనం చేస్తున్నాం శంకర్ ఇది మనం వెంకటేష్ బాబు ఒకసారి చెప్దాం మళ్ళీ రెండో రోజే అంత ఎంత వన్ వీక్లో జరిగిపోయింది ఇది సో ఆ కథ బాలకృష్ణ గారికి అనుకున్నప్పుడు ఏంటంటే అమెరికన్ కాప్ అతను ఒరిజినల్గా అంటే ఒరిజినల్ కథ అమెరికన్ కాప్ సో బాలకృష్ణ గారికి ఇంకా బాగుండేది అది కాపాడనేసరికి మళ్ళీ వెంకటేష్ బాబు మళ్ళీ ఇంకా సీరియస్నెస్ ఉంటుంది సో బాలకృష్ణ గారికి సీరియస్నెస్ ఓకే గానీ వెంకటేష్ బాబుకి అంత సీరియస్నెస్ ఫస్ట్ హాఫ్ పైగా సూపర్ పోలీస్ అవి చేసి చేస్తున్నాడు అదొకటి అంత దానికి ఏం చేస్తుంటే గైడ్ గా చేసాం హీరోయిన్ ఇంటరాక్షన్ ఎంటర్టైన్మెంట్ అట్లా గైడ్ గా మార్చేసి ఫస్ట్ హాఫ్ అంత అట్లా ఉంటుంది సెకండ్ హాఫ్ వచ్చేసరికి మన కంటెంట్ ఉంటుంది ఐ మీన్ పెద్ద పెద్ద అప్లికేషన్ కదా హిందూ పేపర్లో ఆర్టికల్స్ వచ్చాయి కంచాయలే ఆ ఆర్టికల్ రాసింది హిందూ పేపర్ అవును నాకు గుర్తుంది గుంటూరులో మొత్తం మహాత్మా పూలే వారసులు ట్రస్ట్ నుంచి అంబేద్కర్ ట్రస్ట్ నుంచి పెరియార్ వారసులు ట్రస్ట్ నుంచి కర్ణాటక నుంచి ఎంతమంది వచ్చారు అసలు ఎమ్మెల్యేలు ఎంపీలు పెద్ద అప్లై చేసిన అది ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ ఎక్కడ చేసి అనుకుంటున్నాం చేయమంది ట్యాంక్ మండలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర చేసే నేను అది ఎక్కడ మిస్ అయ్యాను అంబేద్కర్ అంటే దాని అది దాని ఇంపాక్ట్ వేరే ఉంటది ఆ తర్వాత కదా మహాత్మా పూలేకి విగ్రహాలు పెట్టడము జయంతలు వర్ధంతులు డిక్లేర్ చేసి పూలే అనే ఒక వ్యక్తి చరిత్ర పేజీల నుంచి బయటకు వచ్చి బయటకు వచ్చింది అప్పుడే ఎన్ఐటెన్ కొంచెం ఎడ్యుకేటెడ్ ఎవరో బాగా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళకి తెలియదు జనరల్ పబ్లిక్ తెలియదు తర్వాత పిఆర్పి పార్టీ కూడా పెట్టుకుంటే చాలా మంది నాకు ఫోన్ చేశారు ఆ రోజున ఎవరు ఆ పాగా కట్టుకున్న పర్సన్ ఎవరని చెప్పి నేను కనీసం ఒక ఆ రోజు పిఆర్పి ఆవిర్భావం ప్రెస్ మీట్ అయిన రోజున కనీసం నేను ఒక ఇరవై ముప్పై మందికి చెప్పాను అతను జ్యోతిరావు పూలే మన ఆ సినిమా తర్వాతనే మంగళగిరిలో విగ్రహాలు విగ్రహాలు కానీ చాలా చోట్ల విగ్రహాలు పెట్టారు చాలా ఇంపాక్ట్ ఆయన కెరీర్ ఎంత గొప్పది అన్నది క్యారెక్టర్ ఇంకా మనం ప్రెస్ మీట్ లో చెప్తూ వచ్చాం కదా మా ఆత్మ పూల ఇన్స్పిరేషన్ తో చేసాం ఈ సినిమా అమలాపురంలో మూడు రోజులు నాన్ స్టాప్ షోస్ కదా నాన్ స్టాప్ అప్పుడు ప్రొజెక్టర్స్ కదా ఆపరేటర్ని పక్క థియేటర్ని తెచ్చుకునేవాళ్ళు పక్క థియేటర్ల నుంచి ఆపరేటర్ని హైర్ చేసుకుని చేసేవాళ్ళు మూడు రోజులు బాలయ్య గారు సినిమా చూసి ఒక అరగంట నాతో అసలు ఏం సినిమా చేసేవా శంకర్ గారు అసలు మా ఊళ్ళో అద్భుత అద్భుతమైన ఎఫ్ ఇది సో సురేష్ బాబు శాఖ ఇద్దరం తిరిగే రిలీజ్ ముందు రోజు నుంచి తిరుపతి నుంచి తిరుక్కుంటూ వచ్చాం కదా అసలు సురేష్ బాబు ఎక్సైట్మెంట్ అసలు గారు ఫోన్ చేసి అదేంటి బాబు ఆ సినిమా అసలు అప్పుడే ఆజాద్ రిలీజ్ అయ్యింది ముందు వరం అవును అసలు ఆ సినిమా ఏంటి బాబు అసలు పిచ్చెక్కినట్టు వస్తున్నారు జనాలు అల్లి కరెక్ట్ కరెక్ట్ అదంతా ఫస్ట్ ఆఫ్ అంతా చాలా ఎంటర్టైనింగ్ గా ఎంటర్టైన్ ఫారిన్ కంట్రీస్ అవన్నీ సౌందర్యకి వెంకటెంటల్ తీసిన సినిమా అదే యూరోప్ కాంటినెంట్ మొత్తం తీసిన సినిమా అదే ఫస్ట్ సినిమా ఎస్ యూరోప్ లో చేశారు చాలా సినిమాలు చేశారు కానీ బట్ అన్ని అన్ని ప్లేసెస్ తిరిగి చేయడం అనేది అదే ఫస్ట్ ఫస్ట్ సడన్ గా సెకండ్ హాఫ్ ఇట్ టేక్స్ ఎ డ్రాస్టిక్ టర్న్ టర్న్ అంటే వెరీ సీరియస్ కంటెంట్ అవును అది అది సినిమా లో ఉన్న కంప్లీట్ కాంట్రాస్ట్ మెరిట్ మెరిట్ ఆఫ్ ది ఫిల్మ్ అదే అదే సోల్ అది సోల్ మనం కూర్చోబెట్టుకోవడం కోసం ముందంతా ఎంటర్టైన్మెంట్ నడిపి గోపినాథ్ గారు ఐపీఎస్ ఆయన ఉన్నారు కదా అవును ఆయన సినిమా చూసి నాకు ఫోన్ చేసాడు ఫస్ట్ హాఫ్ చూస్తున్నాను సేపు శంకర్ ఈ సినిమా చేసాడా అనుకున్నాను నేను సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఓ శంకర్ సినిమా అనుకున్నాను అని చెప్పి పోజీ అట్లా ఎంతమంది అప్రిషియేట్ చేశారు అసలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్